Hi guys, welcome back Vasu Telugu YouTuber, my sweet brothers and amazing gentleman. నేను మీ బ్రదర్ వాసు. ముందుగా ఈ వీడియో ఓపెన్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thanks. అలాగే ఈ ఛానల్లో ఫ్యాషన్ కోసం, లైఫ్ స్టైల్ కోసం, అలాగే ఇన్స్పిరేషన్ వీడియోస్ కోసం చేయడం జరుగుతుంది. సో మీ అందరూ నాకు కొంచెం సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రిప్షన్ తీసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. ఓకే, లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి కావాల్సింది, బట్ అది చాలా అరుదైంది, చాలా తక్కువ మందికి వస్తుంది. సో అది మనకు రావాలంటే ఏంటి, అది ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రెస్పెక్ట్ అనేది ఇప్పుడు ప్ర ఇప్పుడు ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ అనేది ఖచ్చితంగా అవసరం. ప్రతి ఒక్కరికి రెస్పెక్ట్ కావాలనుకుంటారు. ఎదుటి పర్సన్ మనకి రెస్పెక్ట్ ఇవ్వాలి అనుకుంటారు అనమాట ప్రతి ఒక్కరు. సో ఆ రెస్పెక్ట్ని మనం ఎలా గెయిన్ చేయాలి, అవేంటో తెలుసుకోవడానికి వీడియో లాస్ట్ వరకు చూడండి. Okay, sounds are interesting, let's roll the intro.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up and make a statement. I don't ever
మనతో ఉండే వాళ్ళ దగ్గర, మనతో క్లోజ్గా ఉండే వాళ్ళ దగ్గర రెస్పెక్ట్ గెయిన్ చేయాలంటే అది మన బిహేవియర్ మీద డిసైడ్ అయ్యి ఉంటుంది. బట్ తెలియని వాళ్ళ దగ్గర మనం రెస్పెక్ట్ గెయిన్ చేయాలి అంటే, అంటే అప్పుడప్పుడు మాట్లాడే వాళ్ళ దగ్గర మనం రెస్పెక్ట్ గెయిన్ చేయాలి అనుకుంటే చిన్న ట్రిక్స్ ఉన్నాయి, అవి ఏంటో చెప్తాను. Okay, trick number one, remember name. Example, ఒక పర్సన్ మన దగ్గరకు వచ్చి తనని ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాడు. హాయ్ బ్రో, నా పేరు కార్తిక్, నేను సో అండ్ సో ఇక్కడెక్కడ ఇలా వర్క్ చేస్తున్నాను అని చెప్పాడు అనమాట. సో అప్పుడు నువ్వు హాయ్ బ్రో అనకూడదు, hi Karthik, hi Karthik, how are you, ఎలా ఉన్నావు, చా చాలా రోజులైంది నేను చూసి, ఎక్కడ ఇప్పుడు ఏం చేస్తున్నావు ఏంటి, అలా మాట్లాడాలన్నమాట. అయితే మనం ఒక టాపిక్ మాట్లాడుకు వచ్చిన ఇద్దరు మీట్ అయిన తర్వాత ఒక టాపిక్ మాట్లాడుకుంటున్నాం, మొత్తం ఆ టాపిక్ మొత్తం అయిపోయిన తర్వాత కూడా మనం బ్యాక్ వెళ్ళిపోతున్నప్పుడు కూడా హాయ్ ఓకే బాయ్ కార్తిక్ అలా చెప్పాలన్నమాట. ఓకే బాయ్ కార్తిక్, అంతేగాని పేరు మర్చిపోయి మర్చిపోయి అయ్యో అయ్యో ఏంటంటే మీ పేరేంటి మర్చిపోయాను అలా అనకూడదు అనమాట. సో పేరు గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నేమ్స్ గుర్తుపెట్టుకోండి, రెస్పెక్ట్ని గెయిన్ చేయండి. ఇంకోటి ఓకే ఓకే ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పింది ఓన్లీ మన ఏజ్ గ్రూప్ వాళ్ళకి మాత్రమే అవుతుంది. మనకంటే పెద్దవాళ్ళకి ఇప్పుడు ఇప్పుడు ఎవరో పెద్ద అతను ఒక ఫార్టీ ఇయర్స్ అలా మనకంటే పెద్ద ఏజ్ ఏజ్ అంతే నాకు అవ్వచ్చు, మనకంటే పెద్దవాళ్ళు వచ్చి ఆయన ఆయన పేరు చెప్పి హాయ్ కృష్ణ, ఆయన కూడా హాయ్ కృష్ణకాంత్ గారు అని అనకూడదు. ఆయన్ని పేరుతో పిలవకూడదు. రెస్పెక్ట్ఫుల్గా అంకుల్ అని కూడా అని పిలవకూడదు. రెస్పెక్ట్ఫుల్గా సార్ అని పిలవాలన్నమాట. Sir, treat a sir, hi sir, hi, how are you sir, ఎలా ఉన్నారు సార్, బాగున్నారా సార్, అలా సార్ సార్ అని పిలిస్తే మనకి రెస్పెక్ట్ఫుల్గా ఉంటుంది, రెస్పెక్ట్ అనేది గెయిన్ అవుతాం. సో సో మనం రెస్పెక్ట్ గెయిన్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా మనం నేమ్స్ని రిమెంబర్ చేయాలి, నేమ్స్ని గుర్తుపెట్టుకోవాలి, ఆ నేమ్స్తోనే వాళ్ళని ట్రీట్ చేయాలి. అలా ఎప్పుడైతే చేసామో ఆటోమేటిక్గా రెస్పెక్ట్ అనేది మనకు వస్తుంది. Trick number two, over apologies. Yes, ఏంటంటే ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్, మనం బయటికి నడుచుకొని వెళ్తున్నాం. నడుచుకొని వెళ్ళేటప్పుడు ఒక పర్సన్ బైక్ మీద వచ్చి మనల్ని గుద్దేశాడు. గుద్దేసిన తర్వాత తప్పు మనం చేయలేదని మనకు తెలుసు, బట్ అయినా సరే మనం ముందుకెళ్ళి సారీ సార్ సారీ సార్ అని చెప్పేస్తాం. ఎందుకు? తప్పు నువ్వు చేయలేనప్పుడు నువ్వెందుకు సారీ చెప్పాలి? సో అలా సారీ చెప్పి నిన్ను నువ్వు ఇంకా తక్కువ చేసుకుంటున్నావు. సో నీ దగ్గర తప్పు లేనప్పుడు ఎందుకు సారీ చెప్పడం? సారీ చెప్పకూడదు. సో ఫర్ ఎగ్జాంపుల్ కామన్గా సమ్ యాక్సిడెంట్సెస్ అవే అవుతాయి. అంటే నేను వెళ్ళి గొడవ పెట్టేసుకోవడం అని గొడవ పెట్టేసుకో అని చెప్పడం లేదు, బట్ నీ తప్పు లేనప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి సారీ చెప్పాల్సిన అవసరం నీకు లేదు. బట్ స్ట్రైట్గా ఉంటే ఎప్పుడైనా ఒక స్ట్రేంజర్ దగ్గర, అంటే మనకు తెలియని వ్యక్తి దగ్గర ఎప్పుడు మన తప్పు లేకుండా మనం సారీ చెప్పామంటే ఆడు ఇంకా మీదకి ఎక్కేస్తూ ఉంటాడు. ఓకే, సో ఎప్పుడు సారీ చెప్పాలో ఎప్పుడు సారీ చెప్పకూడదో కొంచెం తెలుసుకో. Okay guys, trick number three, raise your hands. Yes, ఇప్పుడు ఒక మన గ్రూప్ మీటింగ్ అవుతుంది అనమాట. గ్రూప్లో మనం మన ఫ్రెండ్స్తో అందరితో గ్రూప్ మీటింగ్ అవుతుంది. సో మన అందరూ మన ఫ్రెండ్స్ అందరూ ఒక అకేషన్కి కానీ ఒక ట్రెక్కింగ్ కానీ వెళ్దాం అని ప్లాన్ చేస్తారనమాట. సో మీరు ఆల్రెడీ ఆ ప్లేస్కి వెళ్ళారు, అది మీరు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేశారు. అక్కడ ఇలా ఆ ప్లాన్ వేయడం వల్ల చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయని మీకు తెలుసు. తెలిసి కూడా మీరు ఆ గ్రూప్లో అందరిలో ఉండి ఎందుకో నాకు ఈ ప్లాన్ వర్కౌట్ కాదండి అలా చెప్పారనుకో, మిమ్మల్ని ఎవరు దేకరు. అది నిజమైనా సరే మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ గట్టిగా చెప్పాలి. ఏముంది అక్కడ మీకు తెలుసు, అక్కడ వెళ్ళడం వల్ల ఎలా ప్రాబ్లం అవుతుంది అని మీకు తెలుసు కాబట్టి మీరు గట్టిగా చెప్పాలి, ఫ్రెండ్స్ సో ఇలా వెళ్ళడం వల్ల కరెక్ట్ కాదు, ఆ ప్లాన్ ఎందుకో నాకు వర్కౌట్ కాదనిపిస్తుంది, ఎందుకంటే మేము లాస్ట్ టైం ఇలా వెళ్ళాము, సో ఈ ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం, సో మళ్ళీ మళ్ళీ అదే ప్రాబ్లం ఫేస్ అవుతుందేమో, సో వేరే ప్లాన్ ఏమైనా వేద్దాం అలా చెప్పాలన్నమాట. అలా చెప్తే అందరి అటెన్షన్ మీ వైపు వస్తుంది, దాంతోపాటు అటెన్షన్తో పాటు రెస్పెక్ట్ కూడా వస్తుంది. Okay, trick number four, confident and good looking. Yes, ఏంటంటే ఇప్పుడు గుడ్ లుకింగ్ అంటే ఇప్పుడు మనం ఏదైతే డ్రెస్ వేసుకున్నామో అందులో మనం కంఫర్టబుల్గా ఉండాలి. కంఫర్టబుల్గా లేకుండా బయటకు వెళ్ళేటప్పుడు ఎలాగనుకోవడం ఎలాగనుకోవడం ప్యాంట్ కొంచెం ఇలా పైకి లాక్కోవడం ఇలా ఇలా చేయడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏదైతే మనం ఒక డ్రెస్ వేసుకున్నామో దాంట్లో మనం కాన్ఫిడెంట్గా ఉండాలి. కాన్ఫిడెంట్గా ఉంటే ఆటోమేటిక్గా మంచి ఇంప్రెషన్ అనేది వస్తుంది. ఎప్పుడైతే నువ్వు మంచి డ్రెస్సెస్ అవి వేసుకున్నావో ఆటోమేటిక్గా ఎదుటి పర్సన్ కూడా నీకు రెస్పెక్ట్ ఇవ్వడం మొదలు పెడతాడు. అంటే ఇప్పుడు మంచి డ్రెస్సెస్ వేసుకోమన్నాను కదా అని బయటకు వెళ్ళి ఇప్పుడు షాపింగ్కి వెళ్ళి కొత్త కొత్త బట్టలు వేసుకొని రోజు కొత్త కొత్త బట్టలు వేసుకొని తిరగండి అని నేను చెప్పడం లేదు. మన దగ్గర ఉండే డ్రెస్నే ప్రాపర్గా వేసుకోవాలన్నమాట. ఏది ఇలా నలిగిపోవడం ఇలా ఉండిపోవడం, మన దగ్గర ఉండే డ్రెస్సెస్ని కొంచెం ప్రాపర్ వేర్గా మంచిగా చూసుకొని మంచిగా వేసుకోవాలన్నమాట. ప్రాపర్గా ఉంచుకోవాలి, ప్రాపర్గా వేసుకోవాలి. సో అలా ప్రాపర్గా వేసుకున్నప్పుడు రెస్పెక్ట్ అనేది ఆటోమేటిక్గా వస్తుంది. For example, T shirt track వేసుకున్నోడికి ఒక రెస్పెక్ట్ ఉంటుంది, సూట్ వేసుకున్నోడికి ఒక రెస్పెక్ట్ ఉంటుంది. సో ఎందుకలా ఎందుకలా అలా రెస్పెక్ట్ ఇస్తాం? మనమే ఇస్తాం. టీ షర్ట్ ట్రాక్ వేసుకున్నోడికి ఒక రెస్పెక్ట్ ఇస్తాం, సూట్ బూట్ వేసుకొని మన దగ్గరికి వచ్చినోడికి ఒక రెస్పెక్ట్ ఇస్తాం. ఎందుకు? డ్రెస్ కాబట్టి. మన బయటికి వెళ్ళి ఏదో డ్రెస్సెస్ కొనేసుకోండి అది చేసుకోండి అని చెప్పట్లేదు, మన దగ్గర ఉన్న డ్రెస్సెస్నే ప్రాపర్గా వేసుకోండి. Okay, Be confident. Okay guys, video లాస్ట్కి వచ్చేసాం. Trick number five, give respect and take respect. Yes, మనం ఎదుటి పర్సన్స్కి మనం రెస్పెక్ట్ ఇచ్చి ట్రీట్ చేస్తే మనకు కూడా ఆ రెస్పెక్ట్ అనేది వస్తుంది. సో రెస్పెక్ట్ఫుల్గా అందరినీ ట్రీట్ చేయాలన్నమాట. రెస్పెక్ట్ఫుల్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పర్సన్ మన దగ్గరికి వచ్చి ఒక పర్సన్ని మనం హాయ్ బ్రో అంటే తను కూడా హాయ్ బ్రో అనే అంటాడు. హాయ్ బే అన్నాం అనుకో, అవతల పర్సన్ కూడా మళ్ళీ హాయ్ బే అనే అంటాడు. సో ఫస్ట్ స్టార్ట్ ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేయి రెస్పెక్ట్ ఇవ్వడం. రెస్పెక్ట్ఫుల్గా పిలువు, ఆటోమేటిక్గా రెస్పెక్ట్ అనేది నీకు కూడా వస్తుంది. ఓకే, గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. బట్ ఇంకోటి చెప్పాలి ఏంటంటే మనకంటే పెద్దవాళ్ళు ఉంటారు, మనం వాళ్ళకి రెస్పెక్ట్ ఇచ్చినా వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇవ్వరు. ఎందుకంటే వాళ్ళు మనకి రెస్పెక్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనం రెస్పెక్ట్ ఇవ్వడం అది మన బిహేవియర్, మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. So hi sir, hi madam అలా ట్రీట్ చేయండి. సో వాళ్ళు మనకి వాళ్ళు మనకి రెస్పెక్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మనం రెస్పెక్ట్ ఇవ్వడం అనేది మన బిహేవియర్. ఓకే ఫ్రెండ్స్, మీకు కానీ ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో అలాగే నా పాత ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అలాగే యూట్యూబ్ పాత అకౌంట్ని రెండింటిని కొన్ని కారణాల వల్ల ఆపేయడం జరిగింది. సో కొత్త ఛానల్ ఇది. సో మీ అందరి సపోర్ట్ నాకు కావాలి, కొంచెం సపోర్ట్ చేయండి. ఓకే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు నమస్తే.